కేసీఆర్ హయాంలోనే జరిగిన అభివృద్ధి తప్ప కాంగ్రెస్ పాలనలో ప్రజలకు చేసిందేమీ లేదన్నారు గట్టు దుద్దినపల్లి సొసైటీ చైర్మన్ రాధాకిషన్ రావు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పోలంపల్లిలో గ్రామశాఖ అధ్యక్షులు ఖమ్మం కృష్ణ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్లి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, అందించిన సంక్షేమ పథకాలను వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్లమెంటులో ఎంపీగా ఉన్న సమయంలో ఎక్కువసార్లు మాట్లాడిన ఘనత వినోద్కే దక్కిందన్నారు. అసభ్యపు అమలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు. అలాగే బీజేపీ మత రాజకీయాలు చేస్తుందన్నారు. karimnagar అభివృద్ధి జరగాలంటే ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్కు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మేము బీఆర్ఎస్ తరఫున ఇంటింటికి ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. గత తన పార్లమెంటరీగా ఉన్నప్పుడు ఈ తెలంగాణ గురించి పోరాడుతూ మరియు karimnagar కు ఏ విధంగా, తెలంగాణకు ఏ విధంగా నిధులు తేవాలని పోరాడి తీసుకొచ్చిన ఘనత మన వినోద్ కుమార్ గారికి చెందుతుందని.
ఈరోజు తిమ్మాపూర్ మండలం పోలంపల్లి గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని మరి ఓటు వేసి గెలిపించాలని మా గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ గడప గడప ప్రచారం చేయడం జరిగింది. మరి మేము ఎక్కడికి వెళ్ళినా, మరి ప్రతి ఇంటికి ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజల నుండి విశేష స్పందన వస్తుంది.